ఇదిగోండి, ఈ బ్లౌజ్ అయితే నేను కట్ చేస్తున్నానండి. ఇదైతే ఏంటంటే ఇలాగా మనకి గీత అదే డిజైన్ అయితే మనకి ఇలాగ వచ్చింది. మనం ఇలా కట్ చేస్తే అస్సలు బాగోదు. అందుకని చెప్పేసి ఇప్పుడు మనం ఇలా మడత పెట్టాలి. బ్లౌజ్ అయితే చాలా పెద్దది. ఇప్పుడు మనం ఇలా మడత మడత పెట్టామంటే ఇప్పుడు ఫోల్డింగ్ అయితే మన వైపు ఉంది, నా వైపు కాసు ఉంది చూసారా ఫోల్డింగు. ఇవేమో మనకి ఆపోజిట్గా ఉన్నాయి. ఇప్పుడు మనమైతే మార్క్ చేసుకుందాము బ్లౌజు పెట్టి. ఇది ఎందుకంటే లెవెల్గా ఉంది, క్రాస్ అయితే మనము తీయవసరం లేదు. ఖర్చుకైతే మనం ఒక పావించి మార్క్ చేసుకోవాలి. ఇలాగా మార్క్ చేసుకొని ఇప్పుడు మనం బ్లౌజ్ని బ్లౌజ్ పొడవు తీసుకోవాలి. ఇదిగండి, ఇది ఆది బ్లౌజు. ఆది బ్లౌజ్ అయితే చూసారు కదా, ఈ ఆది బ్లౌజ్ని పెట్టుకొని ఎంత పొడవు ఉందో మనం కొలతేసుకోవాలి. ఇది పదమూడున్నర ఉంది, ఇంకో అరించి ఎక్స్ట్రా పట్ పెట్టమన్నారు, అందుకే పద్నాలుగు. ఇక్కడ మనం ఖర్చుతోని పద్నాలుగున్నర ఇంచీలు, మనం పొడవైతే పద్నాలుగున్నర ఇంచీలు. ఇదిగండి, మనమైతే ఇప్పుడు పొడవు వేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి మెడ, దిగు మెడ ఉంటుంది కదా, డీపు డీప్ మెడ. ఈ మెడ అయితే మనం ఇలా కొలిచి కొలతేసుకొని ఒక పావించి మన ఖర్చులకి ఒక పావించి తీసుకున్నాం. అయితే ఇప్పుడు నడుము ఎన్ ఎన్ని ఇంచీలు ఉందో మనం చూద్దాం. ఇదిగండి, ముప్పై నాలుగు ఇంచీలు. ఇదైతే మనం కాజా పట్టిది మనం తీ కొలత వేయకూడదు. కాజా పట్టి కొలత వేయకుండానా ముప్పై అంటే ముప్పై నాలుగు ఇంచులకి పావు తక్కువ ముప్పై నాలుగుకి. అయితే ఇది మనం ఇలా నాలుగేస్తే ఎనిమిదిన్నరకి మళ్ళీ ఒక్క గీత తక్కువ. ఇగండి ఇలా వేసుకున్నాం మనం. ఇలా వేసి మళ్ళీ మనం ఒక అరించి డ్రాప్స్ వేయాలి కదా, ఒక అరించికి మనం కొలత వేసాము, మార్క్ వేసుకున్నాము. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇలాగా ఒక బాక్స్ లాగా మనం మార్క్ చేసుకోవాలి. ఎందుకండి ఇప్పుడు మనం మార్క్ చేసుకున్నాం కదా, మనకి ముందు భాగం ఉంది కదా, ముందు భాగం కూడా ఒకసారి కొలత వేసుకుందాం. చూసారా, కరెక్ట్గా వచ్చింది, చాలా కరెక్ట్గా వచ్చింది. ఒక్కసారి ఇది కూడా మనం ఈ మార్క్ కూడా తీసుకోవాలి, ఈ కొలత కూడా వేసుకోవాలి. వేసుకుంటే మన బ్లౌజ్కి చాలా బాగా మార్క్ మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఉండి మనం మెడ మెడకి రెండించులన్నర, రెండించుల నర, ఇది పావు తక్కువ మూడు ఇంచీలు, దిగువ మెడకి పావు తక్కువ మూడు ఇంచీలు. ఇప్పుడు మనం షోల్డరు మన బ్లౌజ్ని పెట్టి కదా మనం మార్క్ చేసుకుంటాం. నేనైతే బ్లౌజ్ని పెట్టే మార్క్ చేసుకుంటాను. కొలత టేప్తో అదైతే నేను కొలత వేయను, ఎందుకంటే నాకు ఫస్ట్ నుంచి ఇదే అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఎంత వచ్చింది, పావు తక్కువ చూద్దాం మళ్ళీ, అంతే, పావు తక్కువ ఆరు ఇంచులు వచ్చింది. మనం ఇప్పుడు ఆమ్ రౌండ్కి ఆరు ఇంచులు పెడుతున్నాం. ఇప్పుడు ఇలా ఈ విధంగా మనమైతే మార్క్ వేసుకుంటున్నాం. ఇలా మార్క్ చేసుకొని మనకి ఆమ్ రౌండ్ ఎంత కొలత చూసుకొని అప్పుడు మళ్ళీ మనకి ఎక్కువైనా తక్కువైనా మనం మార్క్ చేసుకోవచ్చు. ఆమ్ రౌండ్ బాగా రాకపోయిందంటే కంపల్సరీ భుజాలు జారిపోతాయి.
ఇదిగోండి, ఈ విధంగా నేను ఇంచు ఒక గీత పెట్టాను. ఇదైతే ఒక ఆరించి. ఇదిగోండి, మనమైతే ఇలా కొలతేసుకున్నాం కదా. ఇప్పుడు నేను చెప్తున్నాను కదా ఆమ్ రౌండ్ మనం చూడాలని. ఇదేంటంటే మన ఖర్చుకి అది వదిలేసాం. ఎనిమిదిన్నర ఇంచీలు వచ్చింది. మనం బ్లౌజ్ని కూడా కొలుద్దాం ఎంత వచ్చిందో. అయితే ముందు వైపు కొలకూడదు, వెనక వైపు ఉంది కదా, ఇక్కడ ఇలాగ మనం ఇలా కొలుసుకోవాలి. ఇది పావు తక్కువ తొమ్మిది ఇంచీలు వచ్చింది. అంటే కొంచెం నేను ఆరు ఇంచీలు పెట్టినా చూసారు కదా, ఓ పావు ఇంచి ఎక్స్ట్రా వచ్చింది. అందుకని మళ్ళీ నేను మార్క్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ క్లాత్ అయితే మనకి అసలు సాగదు. మిగతా టూబెట్ ముక్కలు అవి అయితే సాగుతాయి. సరిపోయింది ఇప్పుడు మనకి. ఇప్పుడు ఇది ఏం చేస్తున్నాం, మనం కట్ చేసుకుంటున్నాం. మనం ఇలాగా మార్క్ చేసుకొని కుడితే బ్లౌజులు ఎన్నో విధాలుగా మనం మార్క్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు మనకి ఇలాగా ఇక్కడ ఒక నాట్ వేసుకోవాలి మనం. ఇలాగా వేసుకుంటే కరెక్ట్గా మనకి సరిపోతుంది. అయితే నేను ముందు ఆన్సర్ తీస్తానండి. ఈ మధ్యన బాగా అలవాటైపోయింది. ముందు వెనక భాగం తీయడం అయితే నాకు బాగా అలవాటైపోయింది. ఎప్పుడు నేను ముందు భాగం తీ హ్యాండ్స్ తీసేస్తాను. ఇప్పుడు నేను హ్యాండ్స్ ఎందుకంటే తీయలేదు, క్లాత్ ఎక్కువ ఉంది, జడవలసిన అవసరమే లేదు. క్లాత్ అయితే చాలా ఎక్కువ ఉంది. చూడండి, ఈ విధంగా మనం ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మనం మార్క్ చేసుకొని ఇక్కడ మట్టికి మనం స్కేల్తోనే మార్క్ చేసుకోవాలి. ఇది మెడ ఎక్కువైపోతుంది, అందువల్ల కొంచెం కిందకి దించుతున్నాను. ఎలాగ మనం ఇది మడతెట్టాలి కదా, అందుకే కొంచెం కూడా కింద దించాను. ఎందుకంటే ఇక మెడకి ఇగో ఇక్కడ సరిపోలేదు. మనం వెనకది భాగం మనం కట్ చేసాం కదా, దాన్ని పెట్టి ఇక్కడ మనం ఇలాగా కొలత మార్క్ చేసేసుకోవాలి. నాకు ఎక్కువ కొలత కొలతలు అలవాటైపోయి అలవాటైపోయింది. చూసారు కదా, ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం ఇది తీసేస్తున్నాం. తీసేసి ఇప్పుడు మెడ ఎన్ని ఇంచీలు ఉందో అలాగా తెలుస్తుంది. ఇలాగనే తెలుసుకోవచ్చు, లేకపోతే స్కేల్ పెట్టైనా మనం తెలుసుకోవచ్చు. చూసారు కదా, కరెక్ట్గా వచ్చింది. ఇది మనం ముందు మనకి ముందు భాగం ఉంది కదా, ఉక్సులు పట్టీకి మనం ఇలా కొలత వేసుకోవాలి. ఇదిగో ఇలా కొలత వేసుకున్నాను. కొలత వేసుకొని రెండున్నర ఇంచీలు అయితే నేను మార్క్ చేసుకున్నాను. ఇదిగోండి మెడ. ఏంటంటే చదువు లేకపోయినా పర్వాలేదు, నేను బ్లౌజ్ని పెట్టి ఎలా కొలాలో నేను చాలా ఈజీగా అయితే నేను చెప్తున్నాను. బ్లౌజ్ని పెట్టి కొలత కొలత వేసుకోవచ్చు. దీనికి మన బ్లౌజులు కుట్టినందుకు అంత చదువు అవసరం లేదు. ఇది అయితే సరిపోయింది మనకి, సరిపోతుంది కనుక ఇప్పుడు ఇది కూడా మనం కొలుసుకోవాలి. మొత్తము ఆరు ఇంచులు ఖర్చుతోని. చూసారు కదా, కరెక్ట్గా వచ్చేసింది ఆరు ఇంచీలు. ఇక్కడ మనం డ్రాప్స్కి తీయాలి కదా, ఇంచున్నర, ఒక ఇంచున్నర అయితే సరిపోతుంది. మళ్ళీ మనం ఇక్కడ రెండు ఇంచులన్నర ఇక్కడ నేను మార్క్ చేస్తున్నాను. ఇది కూడా మనకి డ్రాప్స్ కూడా రెండు ఇంచులన్నర అయితే ఈ బ్లౌజు సరిపోతుంది. ఎందుకంటే నాకు ఈ బ్లౌజు నేను ఎప్పుడు కుడతాను కనుక నాకు తెలుసు.
చూసారు కదా ఏ విధంగా నేను మార్క్ చేశానో. ఇదిగోండి, ఆర్మ్ రౌండ్ కూడా మనం లోతు తీసుకోవాలి. ఎలా తీసుకోవాలి తెలియలేని వాళ్ళు నేనంటే ఎలాగైనా పెట్టేసుకుంటాను. ఒక అరించి అరించికి మనం ఇదిగో ఇలాగా ఇందులో ఇలా కలిపియాలి. కలిపేస్తే ఇప్పుడు మనకి ముందు భాగం రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత ఈజీగా అయితే నేను మార్క్ చేశానో. మనకి ఇందులో చదువు లేకపోయినా మనం ఈజీగా కుట్టేసుకోవచ్చని చెప్తున్నాను, ఎందుకంటే నాకు చదువు లేదు కదా. ఇదిగండి, ఇక్కడ మళ్ళీ మనం టక్లెట్ టక్స్ పెట్టుకోవాలి ఇలాగా. మనకైతే ముందు భాగం కూడా మనకి కట్ కట్ చేసుకున్నాం, మార్క్ చేసుకొని. ఇప్పుడు హ్యాండ్స్ చెప్తున్నాను కదా, హ్యాండ్స్కి క్లాత్ ఎక్కువ ఉంది కనుక నేను హ్యాండ్స్ ముందుగా నేను తీయలేదు. హ్యాండ్స్ ఎంతో చూద్దాం. సైజుని పెట్టుకొని మనం సరిపోతుందా లేదా, ఏ విధంగా సరిపోతుంది అని మనం చూద్దాం. ఒక ఇంచి ఎక్స్ట్రా తీసాను, అంటే ఎనిమిది ఇంచీలు. ఎనిమిది ఇంచీలు అయితే అది పదహారు ఇంచీలు వస్తుందా లేదా అని చూశాను. మనం ఇలా కట్ చేసుకుంటే అతుకులు రాదు. నేను ఏ విధంగా కట్ చేస్తున్నానో చూడండి. ఇదిగో ఈ విధంగా నేను ఇలాగైతే మనకు అతుకులు రావు, అందుకనేసే నేను ముందుగానే చూసారు కదా. ఇప్పుడు మళ్ళీ కొలుద్దాం.
కరెక్ట్గా ఎనిమిది ఇంచీలు ఇదిగో మనం ఇలా మార్క్ చేసుకున్నాం. అయితే మనం చెయ్య వెడల్పు చూసుకుందాం, ఎంత వెడల్పు వస్తుందో, ఎందుకంటే మీకు అర్థమయ్యేలాగా నేను చెప్తున్నాను. ఇది కూడా ఎనిమిది ఇంచీలో వచ్చింది. ఈ వెడల్పు మనకి ఎనిమిది ఇంచీలు వచ్చింది. ముందు మనం ఇలా మార్క్ చేసుకుందాం. మార్క్ చేసుకొని ఇక్కడ ఎనిమిది ఇంచులు మనం ఇక్కడ మార్క్ చేసుకుందాం. మార్క్ చేసుకొని మూడు ఇంచులన్నర లోతు తీసుకుంటున్నాను. మూడు ఇంచులన్నర లోతు తీసుకుంటున్నాను, ఎందుకంటే ఎనిమిది ఇంచులు ఉంది కదా. ఎనిమిది ఇంచులు ఉన్న వలన మనం లోతు తీసుకున్నాం. ఇది అన్నీ లోతు తీసుకున్నాం కదా. ఇప్పుడు మన ఖర్చులు ఖర్చులు అయితే రెండు ఇంచీలు వేస్తున్నానండి. ఇది కూడా మనకి రౌండ్ ఎంత ఉందో చూద్దాం. హ్యాండ్స్ ఆరు రెండు గీతలు వచ్చింది. ఆరు రెండు గీతలు అంటే ఇదిగోండి నేను ఇలా మార్క్ చేసుకుంటున్నాను. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను నేను. ఇదిగండి ఈ కొలతలు అయితే మనం వేసుకున్నాం. ఇప్పుడు ఇది ఒక ఇంచి ఇంచున్నర ఇంచున్నర తీసుకున్నాం కదా, దీన్ని పెట్టి మనం చూసారు కదా ఇలాగా ఇంత నెమ్మదిగా వేసుకోండి, పర్వాలేదు, స్లోగా వేయండి మార్కు, కంగారు పడవసరం లేదు. ఇక్కడైతే మనం హ్యాండ్స్కి లోతు తీయాలి కదా, ముప్పావు ఇంచు తీస్తున్నాను, ఎక్కువ తీయలేదు. అది కొంచెం ఇక్కడికి వచ్చింది. అయితే ఇప్పుడు మనం ఇలా మార్క్ చేసుకుందాం. ఎందుకంటే హ్యాండ్స్ సూపర్ వచ్చింది. ఎందుకంటే మీ మట్టికి నేర్పించాలి కదా, మీకు కూడా రావాలి కదా అని చెప్పేసి నా కొలత ప్రకారంగా నేనైతే వేసుకెళ్ళిపోతున్నాను, మార్క్ చేసుకెళ్ళిపోతున్నాను. అందువల్లనే నేను వివరంగా చెప్పలేదని ఏంటో ఎవరో చూడట్లేదు నా వీడియోలు, ప్లీజ్ చూడండి. ఇక్కడ మనం మళ్ళీ ఒక ఘాటు పెట్టుకుందాం. ఇది కూడా మనం ఇలా కొలుసుకుందాం. అయితే ఇక్కడ ఇలా మనం కట్ చేసుకోవాలి. ఇలా వేసుకున్నాం కదా, ఎందుకంటే మనం అతుకులు ఎలాగైనా వస్తాయి, అతుకులు రాకుండా చూడాలని నేను ఇలా కట్ చేశాను. ఇలా కూడా కట్ చేయొచ్చు హ్యాండ్స్. అతుకులు అంటే రావు, అస్సలు అతుకులు రావు. చూసారు కదా, ఇప్పుడు మనం లోతు ఎలా మార్క్ చేసుకున్నామో లోతు తీసేద్దాం. ఇంకో లోతు తీస్తాం కదా, మళ్ళీ ఇక్కడ ఒక ఇలా పెట్టుకోవాలి ఒకటి నాటు. నాటు పెడితే మనం ఎక్కడ లోతు తీసామో మనకు తెలుస్తుంది అన్నమాట. అందుకని చెప్పేసి ఇక్కడ ఒక నాటు పెట్టాను. ఇప్పుడు మనకి షేప్ ముక్కలు మనం కట్ చేసుకోవాలి కదా, లెవెల్గా చూసుకున్నాం. లెవెల్గా చూసుకున్న తర్వాత మనం ఎంత ఇట్టాం, నడుము భాగం ఎంత ఇట్టాం మనం ఎనిమిది ఇంచులన్నర. ఎనిమిది ఇంచులన్నరకి ఒక గీత తక్కువ, రెండు గీతలు తక్కువ. ఎనిమిదిన్నర ఇంచుకి గీత తక్కువ. ఇదిగో అయితే మళ్ళీ మనం రెండు ఇంచీలు ఖర్చుకు పెట్టుకోవాలి. ఇలా రెండు ఇంచులు పెట్టుకున్నాం. ఇప్పుడు మనం ఇది కట్ చేసుకుందాం. ఇవి మనకి ఎన్ని వస్తే అన్ని షేప్ ముక్కలు కట్ చేసుకోవచ్చు క్లాత్ ఉంటే. అయితే షేప్ ముక్కలకి కొలత వేసుకుంటున్నాను. ఇదిగోండి మూడు ఇంచీలు వచ్చింది. మూడు ఇంచీలు అంటే ఇది నాలుగు ఇంచులు పెట్టాలి. ఇక్కడ పావు ఇంచి, ఇక్కడ పావు ఇంచి వెళ్ళాలి కదా. మూడున్నర చాలు, మూడున్నర అయితే చాలు. పావించి కదా, అరించి కాదు కదా. అయితే ఇక్కడ మూడు ఇంచులు తీస్తున్నాను. ఇప్పుడు మనం ఇది ఎలా మార్క్ చేసుకోవాలి, స్లో చూసారు కదా, స్లోగా మనం కట్ చేసుకున్నాం. ఇప్పుడు మన బ్లౌజ్ పూర్తిగా అయిపోయింది. ఈజీగా సింపుల్గా కట్ చేస్తాం.